హరి ఓం జై శ్రీరామకృష్ణ, మా శారదాదేవి, స్వామి వివేకానంద. వీళ్ళ విలువ భగవంతుడికే తెలుస్తుంది. స్వామి శితికంఠానందజీ. ఇంజనీరింగ్ చదివిన కొడుకును వెంటబెట్టుకుని ఒక తల్లి ఈ మధ్య మఠానికి వచ్చింది. ఆమె సమస్య ఏమిటంటే ఆ పిల్లవాడు ఇంజనీరింగ్ పూర్తి చేశాడు, కానీ ఏ ఉద్యోగమూ చేయటం లేదు. ఎప్పుడూ ఇంట్లోనే ఫోన్ చూసుకుంటూ ఉంటాడు, ఎవరితోనూ మాట్లాడడు. స్నేహితులు ఎవరూ లేరు. తన వయస్సు వాళ్ళతో కాక చిన్నపిల్లలతో మాట్లాడడానికి, వారితో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతాడు. మా అబ్బాయికి స్ఫూర్తినిచ్చి ఉద్యోగం చేసేటట్లు మీరేమన్నా చేయండి అని ఆమె యొక్క విన్నపం. కొద్దిసేపు ఆ అబ్బాయితో మాట్లాడిన తర్వాత తెలిసిందేమిటంటే అతడికి పెద్ద కోరికలేమీ లేవు. తెలివైన వాడు, బాగానే చదివాడు, తన సబ్జెక్టులో కూడా మంచి పట్టు ఉంది. కానీ ఏ కంపెనీలోనూ మిగతా వారితో కలిసి పనిచేయలేడు. ఆ యువకుడు చాలా సున్నిత మనస్కుడు, పైగా మితభాషి, ఎవరిని బాధ పెట్టని స్వభావం కలవాడు. ఒక మనిషిగా ఉత్తముడు. కానీ తన స్వభావంలో, తన వ్యక్తిత్వంలో ఉన్న చాలా లక్షణాలను చంపుకుంటే గానీ నేటి ప్రైవేట్ రంగంలోని ఉపాధులలో ఇమడలేని పరిస్థితి. తన మనస్తత్వానికి నేటి మనుషుల స్వభావం, పని సంస్కృతి సరిపోవటం లేదు. అక్కడ తనకు ఇష్టం లేకపోయినా కొన్ని చేయాలి. నలుగురితో నారాయణ అనాలి. ఇవేవి ఆ అబ్బాయికి ఇష్టం లేదు. అందుకే తనతో తాను ఉండటానికి ఇష్టపడుతున్నాడు. తల్లిదండ్రులు కూడా తనను అర్థం చేసుకోరని, సమాజానికి భయపడి తనను బలవంతంగానైనా ఉద్యోగంలోకి పంపించే ప్రయత్నం చేస్తారని వారి ముందు కూడా మనసు విప్పడం ఆ యువకుడికి ఇష్టం లేదు. మనం ఇక్కడ గుర్తించాల్సిందేంటంటే నేడు ఇలాంటి సున్నిత హృదయములు, మృదు స్వభావులు, శాంతచిత్తులు, నిరాడంబరులు, ప్రేమామూర్తులు, దయాళువులు చాలామంది మన సమాజంలో నలిగిపోతున్నారు. సమాజం మనిషిని కేవలం ఒక ధన తయారీ యంత్రంగా చూస్తున్నది. ఆ యంత్రం ఎంత ఎక్కువ ధనాన్ని ఆర్జిస్తే అంత గొప్ప. వ్యక్తిలో ఉన్న మానవీయ విలువలను గుర్తించడం మన సమాజంలో ఇప్పుడు బాగా తగ్గిపోయింది. అయితే మనం నిజంగా సంతోషంగా ఉండాలంటే మనకు సహజంగా అబ్బినటువంటి వ్యక్తిత్వ లక్షణాలను పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనిషి కేవలం ధనం కోసం జీవించకూడదు. వ్యక్తిలో ఉన్న మానవీయ విలువలను గుర్తించి అటు కుటుంబం, ఇటు తోటి సమాజం అతనికి సముచిత గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రపంచంలో నేడు ఈ సహజ సౌకుమార్యాన్ని గుర్తించకుండా మనం దీనిని అందించే లక్షణాలను నిర్దాక్షిణ్యంగా అణగద్రొక్కుతున్నాం. వీటిని ఆంగ్లంలో స్త్రీత్వ విలువలంటారు. ఫెమినైన్ స్త్రీత్వ విలువలు. ఇవి స్త్రీలలో కొంచెం ఎక్కువగా, పురుషులలో కొంచెం తక్కువగా ఉంటాయి. ఇక్కడ స్త్రీనా, పురుషుడా లేదా ఇతరమా అని మాట్లాడటం లేదు. మనం స్త్రీలింగంలో చెప్పుకునే విలువలను గురించి మాట్లాడుకుంటున్నాం.
నేడు మనిషి తనలోని ఈ ఫెమినైన్ విలువలను చాలా వరకు చంపేస్తున్నాడు. వాస్తవంలో జీవించాలి, ప్రాక్టికల్గా ఉండాలి, లౌక్యం తెలియాలి. ఇది నేడు మన భాష. ఇది అసలు అమెరికా వాళ్ళ భాష. నేడు ప్రపంచ భాష అయిపోయింది. ఇదంతా పాశ్చాత్యులు, ముఖ్యంగా అమెరికా దేశీయులు వస్తు వినియోగ సంస్కృతిని విస్తరింపజేయటం వలన కలుగుతున్నటువంటి పరిణామం. మనిషిలో ఎప్పుడైతే ఈ సౌకుమార్య భావాలు, దైవీ సంపదకు సంబంధించినటువంటి గుణాలు కాలరాయబడతాయో అప్పుడు ఒక మొరటు మనిషి తయారవుతాడు. ఈ మొరటు మనుషులు ఎవరికైతే స్వకీయ దేహ సౌఖ్యాలు, విలాసాలు తప్ప వేరే ఏమీ అర్థం కావో వారు. ఈ మొరటు మనుషులు ఎవరికైతే స్వకీయ దేహ సౌఖ్యాలు, విలాసాలు తప్ప వేరే ఏమీ అర్థం కావో వారు ప్రకృతి పరిరక్షణకు కూడా చాలా ప్రమాదకరంగా మారతారు. వారు విలువలను అన్నింటినీ ప్రక్కన నెట్టి చాలా దూకుడుగా ధనాన్ని, ఐశ్వర్యాన్ని కూడగట్టడానికి ప్రయత్నిస్తారు. ఈ ప్రక్రియలో తాము ఎవరినైనా బాధ పెడుతున్నామా, ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నామా అనేది కూడా వారు చూడరు. ఐశ్వర్యం కాదు, మానవీయ విలువలు ముఖ్యం. ఇప్పుడు పాశ్చాత్య దేశాలు, ముఖ్యంగా అమెరికా ఒక నాగరికతగా దైవీ సంపదను ఆచరించడంలో చాలా వైఫల్యం చెందుతున్నాయి. అమెరికా తన దేశ ప్రజలను ప్రాణాలకు ఎంత విలువనిస్తుందో మిగతా దేశాల్లోని మనుషులకు కూడా అంతే విలువనిస్తుందా అంటే లేదు అని మనందరికీ తెలుసు. మిగతా దేశాలకు ఆయుధాలను అమ్ముతుంది. ఎక్కడైనా యుద్ధాలు వస్తే అవి తొందరగా సమసిపోవాలని కోరుకోదు. ఎందుకు? వాళ్లకు వాళ్ళ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. వారు ప్రపంచంలో అగ్రగామిగా ఉండాలి. వస్తువుల వనరుల వినియోగ స్థాయి అలానే ఉండాలి. ఇలాంటి ఆలోచన విధానం వలన దయాళువులు, కరుణాహృదయులు అయిన మానవులు తగ్గి మానవాళి చివరకు యుద్ధాల బారిన పడుతుంది. కాబట్టి మనిషిని దేవుడి వైపుకు తీసుకువెళ్లే ఉత్తమ విలువలను పరిరక్షించుకోవడం మన కర్తవ్యం. ఈ కాలపు మనిషి తన కనీస అవసరాలు తీరిన తర్వాత విలాసాల వైపు పరిగెడుతున్నాడే తప్ప తనకన్నా లేనివారు, ఇంకా ఎక్కువ భారాన్ని మోస్తున్నవారు ఉన్నారని వారికి కొంత ఆపన్న హస్తాన్ని అందిద్దామని అనుకోవడం లేదు. తనకన్నా ఇంకా ఎక్కువ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్న వారిని చూసి వారికి అనుకరించడానికి ప్రయత్నిస్తున్నాడు తప్ప వారిలో ఉన్న ఉదాత్త గుణాలు ఏపాటివో, వారు తనకన్నా సుఖంగా ఆనందంగా ఉన్నారో లేదో అని చూడడం లేదు. ఇది విశ్వవ్యాప్తంగా నెలకొన్నటువంటి ఒక అవాంఛనీయ పరిస్థితి. దయ, జాలి, అనుకంప, ప్రేమ, దాతృత్వం, సున్నిత మనస్తత్వం, ఇతరులను బాధ పెట్టకపోవడం, నిస్వార్థ సేవ, పరుల కష్టాలు చూసి చలించడం, ఇతరులకై ప్రార్థించడం ఇవన్నీ దైవీ లక్షణాలు. అమ్మ శారదాదేవి జీవితంలో మనం వీటిని చూస్తాం. ఆమె ఆస్తి ఏమిటి? దయ, ప్రేమ, నిరాడంబరత, సేవయే కదా. దయా, ప్రేమ, నిరాడంబరత, సేవయే కదా. దయా, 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 ప్రేమ, నిరాడంబరత, సేవయే కదా. వివేకానందుడే మహాదయాళువు అంటే అమ్మ స్వామీజీని మించిన అనుకంపను ప్రకటించారు.
ఒకసారి బేలూరు మఠంలో ఒక పనివాడు దొంగతనం చేశాడు. అలాంటి దొంగ బుద్ధి ఉన్నవాళ్ళు మఠంలో పనిచేయడానికి వీల్లేదని వెంటనే స్వామీజీ అతన్ని పని నుండి తొలగించారు. ఆ పనివాడు ఉద్బోధనలో ఉన్న శారదమ్మ దగ్గరకు వెళ్ళాడు. అదే రోజు అమ్మ దగ్గరకు బాబురాం మహారాజ్ వెళ్ళారు. అప్పుడు అమ్మ బాబురాం మహారాజ్తో, బాబురాం, వీడు కటిక దరిద్రుడు. ఆ దారిద్ర్యం వల్లనే దొంగతనం చేశాడు. మీరందరూ సన్యాసులు, గృహస్థుల కష్టం మీకెలా తెలుస్తుంది? వీడిని తీసుకెళ్లి మళ్ళీ పనిలో పెట్టుకోండి అన్నారు. బాబురాం మహారాజ్ వెంటనే అమ్మ మరి స్వామీజీ అని ఏదో చెప్పబోతుంటే నేను చెబుతున్నాను తీసుకెళ్ళు అని ఆజ్ఞాపించే స్వరంతో శారదమ్మ స్వామి ప్రేమానందను చెప్పారు. ఆయన మారు మాట్లాడకుండా ఆ పనివాడిని తీసుకెళ్లి బేలూరు మఠానికి వెళ్ళారు. ఆ పనివాడిని వెంటబెట్టుకుని వస్తున్న బాబురాం మహారాజుని ప్రక్కకు సన్యాసులను చూపిస్తూ, మహారాజుని పక్కనున్న సన్యాసులను చూపిస్తూ, ఈ బాబురాం తెలివి చూడండి, ఆ దొంగను మళ్ళీ వెంట పెట్టుకొస్తున్నాడు అన్నారు స్వామీజీ. ఆయన దగ్గరకు వచ్చాక మందలిద్దామని స్వామీజీ అనుకునే లోపే బాబురాం మహారాజ్ తాను ఉద్బోధనకు వెళ్ళానని, ఈ పనివాడిని తిరిగి పనిలోకి తీసుకోమని అమ్మ చెప్పారని అనేసరికి స్వామీజీ మారు మాట్లాడలేకలేదు. మనిషికి అత్యున్నత వ్యాపకాలు ధ్యానం, ప్రార్థన, తపస్సు, ఇంద్రియ నిగ్రహం. ధ్యానం, ప్రార్థన, తపస్సు, ఇంద్రియ నిగ్రహం, నామజపంలో రుచి మరియు నిస్వార్థ సేవ, ఇవన్నీ మనల్ని సత్యం వైపుకు తీసుకెళతాయి. వీటిలో ఎంత ఎక్కువగా లయించగలిగితే మనిషి తన మనస్సును అంత ఉన్నత స్థానంలో నిలిపినట్లు. పూర్తి సమయం ఈ ప్రక్రియలతో గడపలేకపోతే సంగీతం, సాహిత్యం, ఇతర కళలపై మనస్సును నిలపడం రెండవ ఉత్తమమైన పని. మనసు ఇంకా క్రింద ఉంటే అధికారం, ఐశ్వర్యం, కీర్తికాంక్ష ఇలా రజోగుణ కార్యాల వైపు వెళుతుంది. మనసు మరింత క్రింది స్థాయిలో ఉన్నప్పుడు తిండి, నిద్ర, కామేచ్ఛ, తిండి, నిద్ర, కామేచ్ఛ లాంటి వాటిలో ఆనందాన్ని పొందుతుంది. మనసుని ఎవరు <clears throat> ఖాళీగా ఉంచలేరు. మనసుని ఎవరు ఖాళీగా ఉంచలేరు. అది ఏదో ఒక దానిలో తాదాత్మ్యం చెందుతూ ఉండాల్సిందే. ఏ సమాజంలో అయితే మనుషులు మొదటి రెండు ప్రక్రియలను ఆస్వాదించలేకపోతున్నారో ఆ సమాజం అంత బలహీనమైనదని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజుల్లో సంగీతం, సద్గ్రంథ పఠనం లాంటి ప్రక్రియలను ఆస్వాదించే వారి సంఖ్య కూడా తగ్గిపోతుంది. భారతీయ శాస్త్రీయ సంగీతాన్ని నేడు రసజ్ఞులై ఆస్వాదించే వారి శాతం ఎంత ఉంటుంది అంటే మనందరికీ తెలుసు, ఒక 10% మించి ఉండదని. అందుకే ఆధ్యాత్మిక సంస్కృతి చాలా ముఖ్యం. ఇది లేకపోతే సమాజాలు బలహీనమవుతాయి. గ్రీకు, రోమన్ నాగరికతలు ఈ ఆధ్యాత్మిక సంపద లేకపోవడం వల్లనే శీఘ్రంగా అంతరించాయి. అలానే ఆధ్యాత్మిక చింతనాపరులు, కరుణాహృదయులు, పరోపకార పరాయణులు వీరు ధనాన్ని, ఐశ్వర్యాన్ని ప్రోధి చేయలేకపోవచ్చు. కానీ వారి అవసరం సమాజానికి చాలా ఉంది. వారు కొద్ది సంఖ్యలో ఉన్నా సృష్టిని అలా నిలుపుతారు. వారు సమాజ సౌధానికి మూల స్తంభాల్లాంటి వారు. జాలి హృదయమే ఆనంద నిలయం.
మాతా అమృతానందమయి ఒక పాశ్చాత్య దేశంలో పర్యటిస్తున్నప్పుడు ఒకరోజు సెరిబ్రల్ పాలసీతో బాధపడుతూ చక్రాల కుర్చీకే పరిమితమైన ఒక స్వచ్ఛంద సంస్థ సేవకుడు ఆమె దగ్గరకు వచ్చాడు. తనను ఆ కష్టం నుంచి బయటపడవేయమనో లేదా భగవంతుడు తనకు ఆ కష్టాన్ని ఎందుకు ఇచ్చాడో తెలియజేయమనో అమ్మను అడుగుతాడని ప్రక్కనున్న అమ్మ సేవకుడు అనుకున్నాడు. అయితే ఆయన ఆశించిన దానికి భిన్నంగా ఆ యువకుడు, అమ్మ, ఈ దేశం ఆర్థికంగా చాలా సంపన్నమైన దేశం, కానీ ఆధ్యాత్మికంగా చాలా బీద దేశం. నేను నా దేశాన్ని ప్రేమిస్తాను. నేను నా దేశాన్ని ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఉంచాలంటే ఏం చేయాలి? ఏ విధంగా నేను నా దేశ ఆధ్యాత్మిక సంపదను పెంచగలను అని అడిగి ప్రశ్నించారు. అమ్మ ఆ యువకుడి కళ్ళలోకి తదేకంగా చూస్తూ గొప్ప విజయం సాధించిన కొడుకును చూస్తూ గర్విస్తున్న తల్లి లాగా చెమ్మగిలిన కళ్ళతో ఇలా అన్నారు. కుమారా, ఇది నీ ఆధ్యాత్మిక సంపదను సూచిస్తున్నది. నీలాంటి వాళ్లతో ఈ దేశానికి చాలా భవిష్యత్తు ఉంది. చింతించవద్దు. మీ నిష్కల్మష హృదయం చాలు మిగతా వాళ్లను ఆధ్యాత్మిక మార్గంలో పెట్టడానికి అన్నారు. ఆ భక్తుడు వెళ్ళిపోయాక అమ్మ ప్రక్కనున్న బ్రహ్మచారితో, ఇప్పుడు అర్థమైందా ఎందుకు అతడు నిత్యం ఆనందంగా ఉంటున్నాడో? అతడు తన శారీరక వైకల్యానికి బాధపడకుండా, దానికి ఉపశమనాన్ని కోరుకోకుండా నిస్వార్థమైన హృదయంతో తన దేశ ఆధ్యాత్మిక అభివృద్ధిని, ప్రగతిని కాంక్షిస్తున్నాడు. ఈ నిస్వార్థ ప్రేమయే అతని ఆనందానికి మూలమన్నారు. ఇక మన అసలు కథలోని వీరుడి విషయానికి వస్తే, ఆ యువకుడు తల్లిదండ్రులు ఆర్థికంగా బాగా ఉన్నవాళ్లే. కొడుకు సంపాదించి వాళ్లకు పెట్టాల్సిన అవసరం ఉన్నవాళ్ళు కాదు. కొడుకు జీవితాంతం ఎలాంటి ఉద్యోగం చేయకపోయినా ఆ ఆస్తిపాస్తులతో జీవించవచ్చు. కానీ సమాజానికి ఏదో నిరూపించుకోవటానికి అతడు పనిచేయాలి. ఆ యువకుడికి పాఠశాల పిల్లలంటే ఇష్టం కాబట్టి అతను సెల్ ఫోన్ వ్యసనం నుంచి బయటపడడానికి, ఖాళీగా ఉండకుండా ఉండేందుకు ఏమీ సంకోచించకుండా అతనితో వాళ్ళ కాలనీలోనే ఒక చిన్న స్టేషనరీ దుకాణం తెరిపించి అందులో పిల్లలకు ఉపయోగపడే వస్తువులు మాత్రమే పెట్టమని చెప్పడం జరిగింది. తద్వారా ఆ పిల్లవాడు తనకు నచ్చిన వ్యాపకంలో ఉండవచ్చు, తనకిష్టమైన బడి పిల్లలతోనే మాట్లాడుకోవచ్చు, తన కాళ్ళ మీద తాను నిలబడవచ్చు, ఆత్మవిశ్వాసంతో జీవించవచ్చు. మిగతా పిల్లల్లాగా అతను తన నిర్మల నిష్కల్మష హృదయాన్ని పరిరక్షించుకోవచ్చు. సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని మీ కుమారుడి విలువను మీరు అంచనా వేయకండి. ఇలాంటి అందమైన హృదయాలను కొన్నింటిని అలా ఉండనిద్దాం. వారి విలువ ఏమిటో నిజంగా భగవంతుడికే తెలుస్తుంది. ప్రతి మనిషి ఒక ఏటీఎం అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ధనవంతుడై కఠిన హృదయుడిగా మారటం కన్నా పేదవాడిగా కరుణాహృదయుడిగా ఉండటం ఉత్తమం. అంటే ఇక్కడ ఐశ్వర్యవంతులందరూ కఠిన హృదయులు, పేదవాళ్ళందరూ దయాళువులు అని కాదు. ఇలా చెప్పిన తర్వాత ఆ తల్లి సంతోషం చెంది ఆలోచిస్తూ మౌనంగా నిష్క్రమించింది అంటారు. శుభం భూయాత్. మాట మీద నిలబడే దృఢమైన మనస్సు కలవారిని, కొండలపై నుండి కిందకు జాలువారే నీటి ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరు. నిజాయితీపరులు సర్వత్రా పూజనీయులు అంటారు కాళిదాస్.